కంటిన్యూషన్ వీడియో వచ్చేసేసిందో. ఎన్ని వీడియోస్ పెడతారు దీని మీద అనుకుంటున్నారు కదా, లేదు లేదులేండి, ఇదే లాస్ట్ వీడియో. అన్నీ ఒకసారి పెట్టాను అనుకో మీకు అర్థం కాదు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా స్టెప్ వైజ్గా అయిపోయిన తర్వాత ఇలా ఈ విధంగా యాటనైతే కోసేసి మటన్ కర్రీ, గోంగూర పచ్చడి, పెరుగు పచ్చడి, బోటీ ఫ్రై, మాలాంటి వాళ్ళ కోసం సాంబార్, finally యమ్మీ యమ్మీ పలావ్ అనమాట.
దగ్గర అయిపోయిన
సో ఇవన్నీ కూడా వంట మనుషులు తీసుకొచ్చి చేయించేసేసాం. ఆ కర్రీస్ అన్ని కూడా నేను వీడియో అయితే తీయలేదు, నేను ఉపవాసం ఉన్నాము, నేను కాదండి అందరం కూడా ఉపవాసం ఉన్నాము చాలామంది. సో అందుకని చెప్పేసి నైవేద్యం చేసే టైం అయిందని చెప్పేసి అక్కడికి వెళ్ళాను, అందుకని నేను అవన్నీ కూడా వీడియో తీయలేకపోయాను.
ఉపవాసం
ఎప్పుడు వరకు ఉంటారు, ఎప్పుడు వరకు ఉంటామంటే నైట్ లెవెన్ అవుతుందండి. ఎందుకంటే నైవేద్యం ఇచ్చి వచ్చిన తర్వాత కొద్దిసేపు జెండాల అక్కడ ఉత్సవం అంతా జరిగిన తర్వాత ఉపవాసం అనేది మేము చెల్లిస్తాము. సో ఇదిగోండి ఈ విధంగా నైట్ అందరూ కలిసి ఆ పిల్లలైతే ఫాస్టింగ్ వెళ్ళి తినేసేసారు. ఈ విధంగా అందరూ కూడా తినేసేసారు. అందరూ ఒక చోటే ఉండి తింటే చాలా బాగుంటుంది కదా.
అది చూడు అసలు రివ్యూ రివ్యూ ఇస్తున్నారు.
సో చూసారు కదా, మా వదిన వాళ్ళ ఆడపడుచు మా చెల్లెలు అనమాట, సరదా కొద్దిసేపు అలాగా. సో నెక్స్ట్ వచ్చేసరికి అదే రోజు ఏంటి అంటే జెండాల ఉత్సవం కూడా జరిగిందండి. అంటే ఊరి బంతి కూడా పెట్టారు. ఇంకా మా ఊర్లో జెండాల ఉత్సవం ఎలా జరుగుతుంది, ఇంకా ఫర్దర్గా మొహరం ఫెస్టివల్ వీడియోస్ వస్తాయండి టూ మంత్స్లో, అద్దరిపోతే చూడండి. finally మా బ్యూటిఫుల్ దర్గా అండి, ఎంత బాగా చేస్తా తెలుసా ఇక్కడ మనకు మొహరం ఫెస్టివల్ అద్దరిపోతుంది. అసలు ఒక్కసారి చూసామంటే పరిగెత్తుకుంటూ వస్తాం ప్రతి సంవత్సరం కూడా. సో జెండాల ఉత్సవం ఎలా జరిగింది అనేది క్లిప్స్ అయితే యాడ్ చేసేసాను, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసరికి పీర్లన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టేస్తారు. మనకి మొహరం ఫెస్టివల్కి ముందు నెల పడుపు రోజు మనకి పీర్లన్నీ కూడా తీసి బయట పెడతారు. సో అప్పుడు వీడియోస్ అప్పుడు వస్తూ ఉంటాయండి. ఇప్పుడైతే ప్రెసెంట్ జెండా ఉత్సవం ఎలా చేశారనేది వీడియోస్ అయితే నేను క్లిప్స్ అయితే యాడ్ చేసేసాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేసేయండి అబ్బా.